పెద్దలు చిన్నలు మళ్ళీ మీ ముందుకు వచ్చేసామండి. అందరూ బాగున్నారండి? బాగుండాలండి. ఈ రోజు అయితే అండి మామిడికాయతోటి ఉల్లిపాయతోటి పకోడీ అయితే వేద్దామండి. ఎలా ఉంటుందో చూద్దామండి. పుల్ల పుల్లని మామిడికాయతో పకోడీ వేసుకొని తిందామండి. క్లైమేట్ కూడా చాలా చల్లగా ఉందో, వర్షం పడేలా ఉందండి. ఇలాంటి చల్లని టైంలో ఇలాంటి పకోడీలు బజ్జీలు గట్రా తింటే మహా అద్భుతంగా ఉంటుందండి. చూడండి, వచ్చేసామండి పెద్దలు చిన్నలు. ఈ రోజు అయితే అండి మామిడికాయతోటి ఉల్లిపాయతోటి పకోడీ వేసుకుని తిందామండి. అందుకనే రెడీ చేస్తామండి, అన్నీ రెడీ చేస్తాం. ముందుగా అయితే అండి భలే భలే పుల్లటి మామిడికాయ, పెద్ద మామిడికాయ తీసుకున్నామండి. స్లైస్గా తొక్క చెక్కేద్దామండి. ముందు మామిడికాయ అయితే చెక్కేసామండి మంచిగాన. ఇప్పుడు ఇంక మన పని కొరుడే కొరుడు, శుభ్రంగా కొరుడు. ఇదిగోండి మామిడికాయ తురుము అయితేనే. ఇప్పుడైతే ఉల్లిపాయని తురిమేద్దామండి. ఇదిగోండి ఉల్లిపాయని కూడా తురిమేసామండి. ఇప్పుడు అన్నీ ఒక దాంట్లో తీసుకొని మిక్స్ చేసుకుందామండి. మామిడికాయని ఉల్లిపాయని తురిమేసుకున్నాం కానీ ఇప్పుడు మిక్సింగ్ మిక్సింగ్ ఆల్ మిక్సింగ్. అబ్బాబ్బాబ్బా మిక్సింగే చేస్తున్నాడు మొత్తం. ఇప్పుడైతే మనం ఒక చిన్న పసుపు వేసుకుందామండి, ఒక స్పూన్ కారం, ఇంకో స్పూన్ కూడా వేద్దామండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవచ్చండి. అలాగే ఇందులోనండి ఒక 2 ఎల్లుల్లిపాయల రూపాయలు కూడా దంచేసేద్దామండి. కచ్చా బిచ్చా దంచేద్దామండి.
అలాగే కరివేపాకు అండి, ఫ్రెష్ కరివేపాకు అండి మన తోటలోది. మామిడికాయ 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 పకోడీ చూద్దామండి. మామిడికాయ పకోడీ మరి ఎలా వస్తో ట్రై చేస్తున్నాం కొత్తగానా, చూద్దామండి. అలాగే శనగపిండి అండి, అలాగే కొంచెం కార్న్ పౌడర్ అండి. ఇవన్నీ మిక్స్ చేసండి పకోడీ అయితే వేద్దామండి. ఫుల్గా గరం గరంగా కరకరలాడుతూ చేసుకుందామండి. ఇవి అయితే మొత్తం మిక్స్ చేసామండి. ఇప్పుడు పొయ్యి అయితే రెడీ చేసుకోవాలండి. పొయ్యి అయితే రెడీ చేసి మంట అయితే పెట్టామండి. మన పని ఇంకా పకోడీకి అన్నీ రెడీ చేసేయడమే. ముందుగా నూనె అయితే పోసేద్దాం. పెద్దలు చిన్నలు నూనె అయితే మంచిగా గరం గరంగా మరిగిపోయింది. పెద్దలు చిన్నలు మనం ఇప్పుడు పకోడీ అయితే వేసి చూద్దాం ఎలా వస్తుందో. మంట తగ్గించాలరా నాన్న. పెద్దలు చిన్నలు పకోడీ అయితే మెల్లిమెల్లిగా అలాగా ఎగుతుంది.
మామిడికాయ ఎక్కువ వేసాం కదా పెద్దలు చిన్నలు, మామిడికాయ టేస్ట్ అయితే ఎక్కువ వస్తుంది పకోడీకి. ఇంకా కొంచెం అయితే ఉంది పెద్దలు, వేద్దాం. పెద్దలు చిన్నలు, ఫైనల్గా అయితే మన మామిడికాయ ఉల్లిపాయ పకోడీ అయితే వేస్తామండి. ఇదిగోండి చూడండి. ఇప్పుడైతే మనం మన పకోడీని కూర్చొని ఆకేసుకొని తిందాం. మొత్తం మీద మన మామిడికాయ పకోడీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే మనం టేస్ట్ చేద్దాం. భలే కరకరలాడుతుందండి, భలే అద్భుతంగా ఉందండి. ఎలా వస్తుంది అనుకున్నా కానీ చాలా సూపర్గా వచ్చిందండి. మామిడికాయ పులుపు, ఒక పక్కన ఉల్లిపాయ కరకరలాడుతూ సూపర్గా అయితే వచ్చిందండి. చాలా బాగుందండి. నాకు తెలిసి మీరు ఈ మామిడి పళ్ళు కాసే కదా చూస్తున్నారు, పకోడీ కాస్త చూడట్లేదు. నేను కూడా మామిడి పళ్ళు కాస్త చూస్తున్నానండి. కాకపోతే ఓ పక్కన పకోడీ, ఓ పక్కన మామిడిపండు, ఓ పక్కన హాటు, ఓ పక్కన స్వీటు. అబ్బాబ్బాబ్బా, చాలా గొప్పగా ఉందండి. నాకు తెలిసి అయితే ఇలా ఎవరో తిని ఉంటారండి. ఒకవేళ మీరు ఎప్పుడైనా తిని ఉంటే కామెంట్ చేయండి. మామిడికాయ పకోడీ, మామిడి పండు, భలే అద్భుతంగా ఉందండి. మామూలు అద్భుతంగా లేదు. భలే భలే పళ్ళు చూడండి, మామిడి పళ్ళు. ఇంకేముందండి, మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాం.